E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
మహాకుంభమేళా ఎలా ఉందో చూడండి. ఫొటోస్ రిలీజ్ చేసిన ఇస్రో. నా ఒక్కడిపైన కాదు, ఇండస్ట్రీ మొత్తం IT సోదాలు జరుగుతున్నాయి. దిల్ రాజు. దావోస్లో సీఎం చంద్రబాబు మూడో రోజు పర్యటన. ప్రతి ఇంటికి సోలార్ ప్యానల్, మిగులు విద్యుత్లో లాభాలు. బాలకృష్ణ. మహాకుంభమేళకు భక్తులు పోటెత్తున్న సంగతి తెలిసిందే. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో 45 రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాలో దాదాపు 40 కోట్ల మంది ప్రజలు పాల్గొంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. త్రివేణి సంగమంలో స్నానాలు చేసేందుకు భక్తులు ప్రపంచం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చారు. హైదరాబాద్ నగరంలో పలువురు సినీ ప్రముఖుల ఇళ్లపై జరుగుతున్న ఆదాయ పన్ను శాఖ దాడులపై నిర్మాత Telangana film development corporation chairman TGFDC chairman Dil Raju స్పందించారు. IT సోదాలు తన ఒక్కడిపైనే జరగడం లేదని అన్నారు. ఇండస్ట్రీ మొత్తం మీద IT సోదాలు కొనసాగుతున్నాయని చెప్పారు. బుధవారం ఇంటి నుంచి బయటకు వచ్చిన ఆయన మీడియాకు అభివాదం చేస్తూ పై హిందూపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పర్యటించారు. ఇందులో భాగంగా మూడో రోజు హిందూపురం రూరల్ గొల్లపురం గ్రామంలో 3.48 కోట్లతో నిర్మించనున్న విద్యుత్ సబ్స్టేషన్కు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. హిందూపురం నియోజకవర్గంలో విద్యుత్ సమస్య లేకుండా ఉండడానికి తగినన్ని సబ్స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. నివాస ప్రాంతాల ప్రజలతో పాటు రైతులు, పరిశ్రమలకు తగినంత విద్యుత్ సరఫరా చేయడానికి కృషి చేస్తున్నట్లు చెప్పారు. హిందూపురం నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తున్నట్లు తెలిపారు.
ఇక్కడ హిందూపూర్లో ఎటువంటి యొక్క విద్యుత్ సమస్య రాకుండా, అలాగే ఈ లో వోల్టేజ్ ఏదైతే సమస్య ఉందో దాన్ని అధిగమించడానికని ఇవాళ ఇక్కడ మొత్తం ఇప్పటికీ ఒక 4 మన సబ్ స్టేషన్స్ శాంక్షన్ అవడం జరిగింది. 4 అంటే ముందు 27 సంవత్సరాలు ఒక సమస్య అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది గొల్లాపురంలో ఈ యొక్క సబ్స్టేషన్ ఒక ఇది. అలాగే ముఖ్యంగా ఏంటంటే అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క ఏదైతే ఎవరైతే 200 యూనిట్లు వాడుకుంటున్నారో విద్యుత్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క సోలార్ ప్యానెల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ప్రతి ఇంటికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే దానివల్ల ముఖ్యంగా ఏంటంటే మనకి ఏదైతే దీంట్లో ఉన్న లాభం ప్రభుత్వం మీకు 2.5 లక్షల రూపాయలు ఇస్తుంది. దాంట్లో తర్వాత ఒక 78,000 రూపాయల గరిష్ట సబ్సిడీ మీరు పొందవచ్చు. అలాగే ఏదైతే మీరు వాడుకుంటున్నారో అది వాడుకోగా మిగిలింది మీరు ఈ యొక్క నెట్ దీని ద్వారా తిరిగి ఎవరైతే సంస్థ ఉందో ఆ సంస్థకు మీరు తిరిగి ఇచ్చి మీరు కూడా లాభం పొందొచ్చు. అందులో అంటే సుమారుగా ఒక 2 రూపాయల 9 పైసలు తిరిగి మీరు పొందొచ్చు ఒక్కొక్క దీని యూనిట్కి. సో ఇలా ఎన్నో కార్యక్రమాలతో ముందు ఇంకా ఎంతో అభివృద్ధి అంటే పరిశ్రమలు రావడానికి వీటికి, అలాగే ఇక్కడ ఎటువంటి షార్ట్ సర్క్యూట్లు ఇవన్నీ కూడా జరగకుండా వాటిని నియంత్రించడానికని ఇక్కడ సబ్స్టేషన్స్ ఇవే కాకుండా నేను చెప్పాను ఇక ముందు భవిష్యత్తులో ఒక 20 సంవత్సరాలు ముందు కూడా సమస్యలన్నింటినీ కూడా అభివృద్ధిని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇంకో 10 సబ్స్టేషన్స్ మనం తొందరలో ఇక్కడ ప్రారంభించబోతున్నాం చెప్పడానికి ఎంతో ఆనందం.
గుంతకల్లు పట్టణంలో పేద ప్రజలకు ఇళ్ల పట్టాల కొరకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డి జగదీష్ ఆధ్వర్యంలో సిపిఐ పట్టణ కార్యదర్శి ఎస్ గోపినాథ్ సహకారంతో గుంతకల్ మున్సిపల్ ఆఫీస్ నందు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డి జగదీష్ మాట్లాడుతూ అర్హులైన పేద ప్రజలకు పట్టాలు ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి ఎస్ గోపీనాథ్, సహాయ కార్యదర్శి ఎస్ఎండి గౌస్, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి ఎం వీరభద్రస్వామి, సహాయ కార్యదర్శి బి మహేష్, 26వ ward councillor B Lakshmi, rural కార్యదర్శి పి రాము, సిపిఐ నాయకులు దేవద్ర, గడ్డం వెంకటేష్, నూర్ బాషా, సహాయ కార్యదర్శి రామాంజనేయులు, ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి పిసి కులాయప్ప, ప్రజానాట్య మండలి అధ్యక్ష కార్యదర్శులు ప్రసాద్, పుల్లయ్య, ఏఐటీయూసీ మండల అధ్యక్షులు సురేష్, ఏఐవైఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి వంశీ, నందు, ఏఐఎస్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు వినోద్ వెంకటనాయక్ తదితరులు పాల్గొన్నారు.
అప్పటి నుంచి ఈ అవధి పాల్పడతారు. పాల్పడి ఆఖరికి ఎంతవరకు పోయినారంటే నివేశ స్థలాలు పేదల పేరుతో ఉంటాయి, కానీ వాళ్ళు వేసేటువంటి హౌసింగ్ యొక్క డబ్బులు మాత్రము వేరే లేకపోతున్నాయి. వాళ్ళకి ఎవరికైతే పట్టా ఉందో లబ్ధిదారుల అకౌంట్లోకి రావడం లే. అందుకోసమే ఈరోజు 39,90,40,960 రూపాయలకి లెక్కలు చెప్పండి, మీరు వేసిన ఎవరు అకౌంట్ ఆ పేద ప్రజల అకౌంట్ పేరు ఇవ్వండి అని చెప్తే హౌసింగ్ అధికారులు ఇవ్వ అంటే వీళ్ళందరికీ చేతి అంతా అంటే పేద ప్రజలకు ఇవ్వాల్సినటువంటి నివేశ స్థలాల్లో కూడా ప్రభుత్వం ఒక మంచి మనసు మంచి సంకల్పంతో వారు నివేశ స్థలాలు ఇచ్చేదానికి అనుకుంటే వీరు మాత్రము లబ్ధిదారులకు చాలా అన్యాయం చేస్తూ ఉన్నారు. అందుకోసమే గుంతకల్ పట్టణంలో 2014, 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో వేలాది మందికి పట్టాలు ఇచ్చింది. 2019 ఎన్నికల తర్వాత ప్రభుత్వమే రద్దు చేసింది. రద్దు చేసి అప్పలన్నీ కూడా ఆ యొక్క వెబ్సైట్ అంటే ఉండేటట్టు, అంటే ఇప్పుడు వాళ్ళు అప్లై చేసుకునే ఇంటి స్థలానికి అప్లికేషన్ ఇస్తే మీకు ఆల్రెడీ ఇంటి స్థలం ఇచ్చారని చెప్పారని ఆన్లైన్లో చూపిస్తారు. కానీ వాస్తవంగా చూస్తే జగన్ ప్రభుత్వం వచ్చి గత ప్రభుత్వం పట్టాలను రద్దు చేసినారు ఫిజికల్. మరి అక్కడ చూస్తే ఆన్లైన్ మాత్రం వాళ్ళ పేర్లు తీసేయాలి, వాళ్ళ అర్హులుగా గుర్తిస్తున్నారు. జగనన్న ప్రభుత్వం పట్టా కూడా ఒక సెంటు స్థలం ఇచ్చి ఎక్కడ కాలే, 1,80,000 ఇచ్చిన దానికి ఎవరు సుముఖత చూపలే. అందుకోసం ఖాళీగా ఉండేటివి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి ఒక మంచి చంద్రబాబు నాయుడు గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. 2 సెంట్లు 4 లక్షలు నిర్మాణానికి ఇస్తామని. దాన్నే మేమేం కోరుతున్నామంటే 4 లక్షలు కాకుండా 5 లక్షలు చేసి 2 స్థలం ఇస్తే దానికి అభినందిస్తున్నాము. కాబట్టి ఇప్పుడు జగనన్న లేవు, చంద్రబాబు నాయుడు ఖాళీగా ఉండేటివి కూడా మార్చి ఆ 1 సెంటు దాన్ని 2 సెంట్లు మార్చి ప్రజలకు అంది వారికి ఇండ్లు కట్టుకునేదానికి కూడా నిధులు ఇవ్వాలని చెప్పాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఆ మేరకు ఇక్కడ ఎందుకంటే మున్సిపల్ కమిషనర్ కానీ తహసీల్దార్ ఇక్కడ గుంటకల్లోనే కాదు జిల్లా వ్యాప్తంగా కూడా తహసీల్దార్, హౌసింగ్ అధికారులు ముఖ్యమంత్రి చెప్పిన వాగ్దానాన్ని అమలు జరిపేదానికి కూడా ఏమాత్రం కూడా ప్రయత్నాలు చేయడంలో ఆలోచన లేదు. అందుకోసం వాళ్ళని మేల్కొల్పాలతోనే ఈ కార్యక్రమం సిపిఐ పార్టీ చేపట్టింది. ఇక్కడ మనం కూడా చేపట్టినాము. అన్ని మున్సిపాలిటీలు తహసీల్దార్ల ఆఫీసుల దగ్గర చేస్తా ఉన్నాము. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పేద ప్రజలందరికీ సొంతిల్లు రావాలా, వాళ్ళ కల నెరవేరాలా సొంతిల్లు అనే ఉద్దేశంతోనే సిపిఐ పార్టీ ఈ యొక్క ఆందోళనకి శ్రీకారం వచ్చారు. దయచేసి ఏమో పాపం ఎంపీ ఆవేశంతో ఉన్నారు కానీ పాపం కమిషనర్ కూడా కోపంలో ఉన్నాడు. ఎందుకో ఎప్పుడు నవ్వేవాడి పోతాను కోపంలో ఉన్నావు అర్థమే కాలే. గరం గరం ఉన్నాడు ఎందుకో కమిషనర్ మాకు
పై అధికారులు కిందికి వస్తాడు. ఒక్కరొక్కరు అందరూ తీసుకుంటారు సార్, ఇంకా మిగతా వాళ్ళు వస్తారు. మీరు అర్జీలు ఆడే ఉండండి, వచ్చి తీసుకుంటాము.
దయచేసి మీకు ఏమిస్తారు, అర్జీలు ఇస్తారు. మీ ఆఫీసులోకి వస్తే ఆడ పట్టదు, దానికోసమనే రోడ్లోకి రావాలంటే కమిషనర్ అర్జీలు తీసుకునే పేద ప్రజల దగ్గరికి రాడంట. మరి ఇది ఎక్కడ ఆచారమో నాకు అర్థమే కాల. ఎవరైనా కలెక్టర్ కూడా గ్రీవెన్స్ పెడతాడు. కలెక్టర్ గ్రీవెన్స్ పెట్టి గ్రీవెన్స్ లో అర్జీలు తీసుకుంటాడు ఎవరైనా జిల్లా నలుమూలల నుంచి పోయి. అదేవిధంగా మున్సిపల్ కార్యాలయానికి పోయి ఇస్తారు. మున్సిపల్ కమిషనర్ టౌన్ అంతా తిరగల్లా, వార్డు అంతా తిరగల్లా, ప్రతి వార్డులో తిరగల్లా. దానికోసమని ఆయన పోలీస్ వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోలీస్ వారు దయచేసి మీరు కమిషనర్ గారిని వచ్చేటట్లు మాట్లాడండి. లేదు మేము వస్తే మున్సిపల్ ఆఫీస్ తట్టుకోలేదు, మేము లోపలికి వస్తే మున్సిపల్ ఆఫీస్ భరించలేదు. దానికోసం గౌరవంగా ఆయన పిలుస్తా ఉన్నాము. ఒక మున్సిపల్ కమిషనర్ గా ఆయన దగ్గర నిరసన తెలిపాము. ఆయన్నే మేము దుర్భాషలు ఆడము, లేకపోతే కమిషనర్ని ఏ విధంగా గౌరవించాలో ఆ విధంగా గౌరవిస్తాము. అర్జీలు పేద ప్రజలు ఇచ్చినారయ్యా తీసుకునే రా అని చెప్పనంటే ఆయన తిరస్కరిస్తా ఉండే అంటే ఇట్లా మరి వీళ్ళు ఏమనుకోవాలా? మా చెప్పాలా ఇట్లా కమిషనర్లు ఉన్నారు మీ యొక్క నియోజకవర్గంలో అని చెప్పనని ఎమ్మెల్యే జయరాం దృష్టికి తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇట్లా కమిషనర్లు పేద ప్రజలతో అర్జీలు కూడా తీసుకున్నారంటే ఇంకా అవసరమైతే మున్సిపల్ శాఖకు కూడా చెప్తామా, మీ దానికి మంత్రికి కూడా నారాయణకి కూడా. ఇది తమాషానా? మీ ఇంట్లో ఇది మీరు అధికారులుగా ప్రజలకు బాధ్యత వహించాలా? ప్రజలతో మీరు అర్జీలు తీసుకోవాలా? ప్రజలు అడిగిన దానికి సమాధానాలు చెప్పాలా? కాకపోతే ఆ విధంగా కాకుండా మీరు రాండి, మీరు వచ్చి ఆఫీస్ వరకు ఇస్తే వస్తాను, లేకపోతే రాను అంటే యాటికైనా అర్థమైన పనులు చేసే పోతారు. కానీ ప్రజలతో మాత్రము అర్జీలు తీసుకునేకి పాపము రారంట. కాంపౌండ్ దాటి రారంట అయిప.
జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రజాపాలన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం గ్రామ సభ నిర్వహించారు. ఈ సభకు జిల్లా పంచాయతీ అధికారి N Swarooparani, station Ghanpur revenue divisional అధికారి డిఎస్ వెంకన్న ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గ్రామ సభలో రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అర్హుల జాబితాను సభా సమక్షంలో చదివించారు. కాగా ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో అర్హుల పేర్లు రాలేదని పలువురు ఆందోళనకు దిగారు. దీంతో ఆర్డీఓ వెంకన్న మాట్లాడుతూ ఎవరైనా అర్హులుగా ఉండి ఇంటి జాబితాలో పేర్లు రాని వారు ఎలాంటి ఆందోళన చెందకుండా తక్షణమే ఒక దరఖాస్తును సభా సమక్షంలో ఏర్పాటు చేసి హెల్ప్ డెస్క్ నందు సమర్పిస్తే వాటి పరిష్కారానికి తగు చర్యలు చేపడతామన్నారు.
జాబితా ఉంది, ఇంకా ఇంకో జాబితా ఉంది ఇప్పుడు. అరే కూర్చోండి, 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 మీరు కూర్చోండి. ఏం చదివింది మీకు రాలేదు కానీ కూర్చోండి బాబు. అది అర్హుల జాబితానే మీరు దరఖాస్తు ఇస్తే మీరు కూడా పెడతారు, వినండి. ఇవ్వండి, మళ్ళీ ఒకసారి ఇవ్వండి, మళ్ళీ వెరిఫై చేస్తారు కదా, దానికోసమే గ్రామ సభ.
ఫైనల్ కాదు, ఇది ఫైనల్ కాదు. మళ్ళీ మీరు దరఖాస్తు చేయండి, ఇది ఫైనల్ కాదు. మళ్ళీ దరఖాస్తు చేయండి, మళ్ళీ వెరిఫై చేస్తారు. దయచేసి మీరు ఆందోళన చెందొద్దు, మీరు దరఖాస్తు చేయండి. ఇది ఫైనల్ కాదు, ఇది ఫైనల్ కాదు అన్నా కదా, ఇది ఫైనల్ కాదు అన్నా కదా, ఇది ఫైనల్ కాదయ్యా, ఇది ఫైనల్ కాదు.
అందరు దూరం వెళ్ళాలి. అందరు అప్లికేషన్ తీసుకుంటాము, అందరు అప్లికేషన్ తీసుకుంటాము. స్టేజ్ దగ్గరికి ఎవరు రాకూడదు, స్టేజ్ దగ్గరికి ఎవరు రావద్దు, స్టేజ్ దగ్గరికి ఎవరు రావద్దు. అందరు అప్లికేషన్ తీసుకుంటాం. ఎలాంటి అభ్యర్థన ఉన్నా ఇవ్వాలి. లిస్ట్ అందరి మళ్ళీ చదువుతాం, అందరికి ఇస్తాం. ఎలాంటి అభ్యర్థన ఇవ్వండి, అప్లికేషన్ రాసండి. ఎలాంటి
చేసినా కూడా ఈ జాబితాలలో పేరు లేని వారు గ్రామ సభలో దరఖాస్తు పెట్టుకోగలరు. లేనిచో మండల లేదా మున్సిపల్ కార్యాలయంలోని ప్రజాపాలన కేంద్రాలలో దరఖాస్తు చేసుకోగలరు. అన్ని వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నాలుగు స్కీములకు సంబంధించినటువంటి మన దగ్గర ఉన్న అర్హుల జాబితాను స్కీమ్ వైజ్గా చదవడం జరుగుతుంది. అట్టి జాబితాలో మీకు ఏమైనా అభ్యంతరాలున్నా తెలియజేయవచ్చు. ఒకవేళ మీరు సభాముఖంగా చేయడానికి ఇబ్బంది ఉన్నా కూడా మీరు రాతపూర్వకంగా కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. ఒక్కొక్క స్కీమ్ చదువుతుంటాము. దయచేసి ఎవరైతే ఇప్పుడు నేను చెప్పినట్లు మరి మన దగ్గర ఉన్న సమాచారము మీరు దరఖాస్తు చేసిన విధానం బట్టి అర్హులందరినీ గుర్తించడం జరిగింది. ఇంకా ఎవరైనా ఈ జాబితాలో లేని వారు ఎట్టి పరిస్థితుల్లో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకు ఇక్కడ కూడా దరఖాస్తు స్వీకరించడం జరుగుతుంది. ఒకవేళ ఈరోజు గ్రామ సభకు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కూడా మరి మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన సేవా కేంద్రాలు ఉంటాయి, అక్కడ కూడా దరఖాస్తు చేయవచ్చు. ఈరోజు రాని వాళ్ళు, ఈరోజు వచ్చిన వాళ్ళు మనకు పక్కనే కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది దరఖాస్తులు స్వీకరించడానికి. అక్కడ మీరు దరఖాస్తు ఇవ్వవచ్చు. ఇప్పుడు మన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన జిల్లా పంచాయతీ అధికారి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రజాపాలన గ్రామ సభకు అధ్యక్షత వహిస్తున్న ఆర్డీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్, మన గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ మరియు ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ గారికి.
మహాకుంభమేళా ఎలా ఉందో చూడండి. ఫొటోస్ రిలీజ్ చేసిన ఇస్రో. నా ఒక్కడిపైన కాదు, ఇండస్ట్రీ మొత్తం IT సోదాలు జరుగుతున్నాయి. దిల్రాజు. దావోస్లో సీఎం చంద్రబాబు మూడో రోజు పర్యటన. ప్రతి ఇంటికి సోలార్ ప్యానల్, మిగులు విద్యుత్లో లాభాలు. బాలకృష్ణ.
E69 news ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి E69 news.